హాయ్ అండి, welcome to my channel. మనం ఇంతకు ముందు వీడియోలో మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి టాపిక్ డిస్కస్ చేస్తున్నామండి. అందులో భాగంగా మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినటువంటి ఆ సా మౌర్య సామ్రాజ్యం గురించి తెలుసుకోవడానికి సంబంధించినటువంటి ఆధారాల గురించి డిస్కస్ చేసుకుంటున్నాం. అందులో భాగంగా శాసనాలకు సంబంధించి రెండు వీడియోలు పోస్ట్ చేశానండి. ఎవరైనా కనుక వీడియో చూడకపోతే వెళ్ళి మనకి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. ఒకసారి ఒకసారి మన ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేయండి. మన మన ఛానల్ కోసం ఒక ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఒక ఐడియా అనేటువంటిది వస్తుందండి. అయితే మనం నాణ్యముల నాణ్యముల గురించి డిస్కస్ చేసుకున్నాం, స్వదేశీ గ్రంథాల గురించి డిస్కస్ చేసుకున్నాం. అయితే ఈ స్వదేశీ గ్రంథాల్లో భాగంగా ఇంకొంచెం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను. మనం మౌర్యుల గురించి తెలుసుకోవడానికి ఉపయోగపడేటువంటి స్వదేశీ గ్రంథాల్లో ముఖ్యమైనది అర్థశాస్త్రం. అర్థశాస్త్రం అనేటువంటిది మౌర్యుల సామ్రాజ్యం గురించి, మౌర్యుల గురించి తెలుసుకోవడానికి చాలా ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే అర్థశాస్త్రం అనమాట. ఈ అర్థశాస్త్రం బుక్ని కౌటిల్యుడు రాశారండి. కౌటిల్యుడిని విష్ణుగుప్తుడు లేదా చాణక్యుడు అని కూడా అంటారు. చాణక్యుడు అని అంటారండి. అయితే మనకి క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో దీన్ని అర్థశాస్త్రం రచించింది ఎప్పుడంటే క్రీస్తుపూర్వం మూడో శతాబ్దంలో రచించారండి. అయితే మనకి ఈ మూడో శతాబ్దంలో రచించినటువంటి బుక్ మనకి ఎలా ఎవరు వెలుగులో తీసుకొచ్చారంటే పంతొమ్మిది వందల ఏడులో కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి మైసూర్ ఓరియంటల్ కాలేజ్, ఆ కాలేజ్లో ఉన్నటువంటి సంస్కృత అధ్యాపకుడు శ్యామశాస్త్రి, ఈయన ఈ అర్థశాస్త్రం గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి అందించారనమాట. ఈ బుక్ని వెలుగులో తీసుకొచ్చింది ఎవరంటే శ్యామశాస్త్రి అనేటువంటి వ్యక్తి. అయితే మనకి ఈ అర్థశాస్త్రం అనేటువంటి బుక్ ఏ భాషలో ఉందంటే సంస్కృతంలో ఉందన్నమాట. అయితే ఈ అర్థశాస్త్రంలో మనకి పదిహేను సెక్షన్లు, నూట ఎనభై సబ్ సెక్షన్స్ ఉంటాయండి. ఆరు వేల శ్లోకాలు ఉన్నాయన్నమాట అర్థశాస్త్రంలో. నెక్స్ట్ మౌర్యుల గురించి సంబంధించినటువంటి న్యాయస్థానాల గురించి కూడా మనకి ఈ అర్థశాస్త్రం అనేటువంటి బుక్ తెలియజేస్తుంది. అండ్ మౌర్యుల కాలంలో న్యాయస్థానాల గురించి తెలియజేసేటువంటి బుక్ ఏంటని అడగచ్చండి, అర్థశాస్త్రం. అయితే ఈ న్యాయస్థానాలు ఏమేమి ఉన్నాయంటే మౌర్యుల కాలంలో ధర్మస్థేయ అంటే మనకి పౌర న్యాయస్థానం, పౌ అంటే మనకి సివిల్ కోర్టు ఉంటుందండి. ఆ సివిల్ కోర్టుని ఏమని పిలిచేవారంటే ధర్మస్థేయ అనేవారు. కంటక శోధన అంటే క్రిమినల్ కోర్ట్, న్యాయ న్యాయస్థానాన్ని కంటక శోధన అని పిలిచేవారు అనమాట. అంటే మనకి మౌర్యుల కాలంలో న్యాయస్థానాలు ఉండేవా మనకి మనకి వేస్తారు కదండి, కాన్సెప్ట్ మనకి బాగా తెలియాలి కదండి స్టేట్మెంట్ క్వశ్చన్స్లో. సో మనకి పౌర సివిల్ పౌర న్యాయస్థానం లేదా సివిల్ కోర్టుని ఏమంటారు, కంటక శోధన అంటే ఏంటి, ఇలా క్వశ్చన్స్ అడుగుతారండి. అయితే ఇంకా అర్థశాస్త్రం అనే బుక్ ఏం తెలియజేస్తుందంటే మౌర్యుల కాలంలో అవినీతి అనేటువంటిది ఎక్కువగా ఉండేదని తెలియజేస్తుంది. అలాగే మౌర్యుల కాలంలో నౌకాదళం స్ట్రాంగ్గా ఉండేదని తెలియజేస్తుంది అర్థశాస్త్రం అనే బుక్ అనమాట. ఇంకా రాజు గురించి చాలా ఇన్ఫర్మేషన్, రాజు మనకి రాజు ఎలా పరిపాలించాలి ఇవన్నీ కూడా మనకి ఈ బుక్లో పొందుపరిచారండి చాణక్యుడు. రాజు పక్క రాజ్యం మీద ఎలా దండయాత్ర చేసి ఆ భూభాగాన్ని ఎలా సొంతం చేసుకోవాలనేటువంటి దానికి సంబంధించినటువంటి టిప్స్ కూడా మనకి అర్థశాస్త్రం అందించిందంటండి. అలాగే రాజు తన రాజ్యంలోని వివిధ వృత్తుల వారి నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు కదండి, ఎలా వసూలు చేయాలి, ఎంత పర్సెంట్ వసూలు చేయాలి, ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ కూడా అందించారంట చాణక్యుడు అర్థశాస్త్రం అనే బుక్లో. ఇంకా రాజు ప్రజా సంతోషం తన సంతోషంగా భావించాలని కూడా ఈ అర్థశాస్త్రం అనేటువంటి బుక్లో తెలియజేశారంటండి. అయితే ఈ ఆ యొక్క అర్థశాస్త్రం చాలా గొప్పదండి. అర్థశాస్త్రం రాజనీతి శాస్త్రం అని కూడా అంటారండి. అయితే ఈ అర్థశాస్త్రంపై ఒక బుక్ రాశారంటే ఒక వ్యక్తి, దాని ఈ అర్థశాస్త్రంపై వ్యాఖ్యానం రాశారన్నమాట. దాని పేరు ఏంటంటే పాత్రపాద పంచక. పాత్రపాద పంచక అనేటువంటి ఒక వ్యాఖ్యానాన్ని అర్థశాస్త్రంపై రాసింది భట్టిస్వామి అనమాట. ఈయన రాశారండి. అయితే ఈ పాత్రపాద పంచక ప్రకారం ఏం చెప్తుందంటే రాజుకు ఆరు రకాల కోరికలు ఉంటాయని చెప్పి పాత్రపాద పంచక అనేటువంటి బుక్ తెలియజేస్తుందంటండి. ఆ ఆరు రకాల కోరికలు ఏంటంటే ధనాశ, కామము, ఇతరులను తక్కువగా చూడడం, అహంకారం, అల్ప సంతోషం, విలాసవంతమైన జీవితం గడపాలని చెప్పి రాజుకుంటుంది. ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క ఆరు రకాల కోరికలు పొందుపరిచారు భట్టుస్వామి పాత్రపాద పంచక అనేటువంటి బుక్లో అనమాట. ఎన్ని రకాల కోరికలు ఉంటాయని చెప్పారు, ఏంటవి ఇలా కూడా అడగచ్చండి డెప్త్గా అడిగినప్పుడు. సో అర్థశాస్త్రం ప్రకారం మౌర్య సామ్రాజ్యం నందు మనకి ఇరవై ఎనిమిది శాఖలు ఉంటాయంటండి. ఇక్కడ ఒక బిట్ అనేది ఇంపార్టెంట్ ఉంది. మనకి అర్థశాస్త్రంలో ప్రకారం అర్థశాస్త్రం ఏం చెప్పింది, మౌర్య సామ్రాజ్యం నందు ఎన్ని శాఖలు ఉంటాయంటే ఇరవై ఎనిమిది శాఖలు ఉంటాయి. అయితే ఒక్కొక్క శాఖపై ఒక్కొక్క ప్రెసిడెంట్, ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటారంటండి. అంటే ఇరవై ఎనిమిది శాఖల మీద కూడా ఒక్కొక్క అధ్యక్షుడు ఉంటారు. కానీ ఈ ఇరవై ఎనిమిది శాఖల్లో ఇరవై ఏడు శాఖలకు అధ్యక్ష పదవి అయితే ఉందంట. ఒకే ఒక్క శాఖ, ఇదే ఇంపార్టెంట్. ఏ శాఖకి అధ్యక్షుడు లేడు అంటే మౌర్యుల కాలంలో ఇరవై ఎనిమిది శాఖల్లో కూడా మత్స్య శాఖ మీద అధ్యక్ష పదవి అనేటువంటిది లేదు. ఇది ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ పురాణాలు. పురాణాలు మనకి పురాణాలు పురాణాలు అనేటువంటి హిందూ మతానికి సంబంధించినవి అనమాట. అయితే ఇవి మనకి పద్దెనిమిది పురాణాలు ఉన్నాయండి. మనకి మత్స్య పురాణం అనేటువంటి చాలా ప్రాచీనమైంది. మనకి ఈ రెండు వాయు పురాణం, ఈ రెండు పురాణాలు కూడా మనకి మౌర్యుల గురించి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందిస్తుంది అనమాట. మనకి పురాణాలు అనేటువంటి శాతవాహన కాలంలో మన సంకలనం చేశారండి. అప్పుడు పూర్తయ్యనేసి అంటారు. యజ్ఞేశ్వర సాధకన సమయం ఇరవై ఏడవ సాధక సారీ అండి శాతవాహన రాజు ఇరవై ఏడవ వాడైనటువంటి యజ్ఞేశ్వర సాధకన సమయంలో ఈ యొక్క పురాణాలను సంకలనం చేశారని చెప్పేసి అంటారండి. అయితే మనకి పురాణాలు మౌర్యులను ఏమని అన్నారంటే శూద్రులని అన్నారనమాట. పురాణాలు మౌర్యులను ఏమన్నా గుర్తుంచుకోండి, శూద్రులు అని చెప్పేసి అన్నారనమాట. అయితే మనకి మార్కండేయ పురాణం ఏం చెప్తుందంటే మౌర్యులు హీనజాతి చెందినవారు లేదా శూద్ర కులం చెందినవారు అని చెప్పి మార్కండేయ పురాణం చెప్తుంది. విష్ణు పురాణం ఏం చెప్తుందంటే మౌర్యులు లేదా మౌర్య అనే పదం ఎలా వచ్చిందంటే మౌర్య జాతి నుంచి వచ్చింది. మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నామండి దీనికి సంబంధించినటువంటిది స్టార్టింగ్లో ఈ వీడియోలోని. సో మనకి మౌర్య జాతి గురించి మనం డిస్కస్ చేస్తున్నాం ఇంతకుముందు. సో మొరా జాతి స్త్రీ, సో మౌర్య జాతి స్త్రీకి ధనందులో చివరివాడు ఎవరైనా ధననందుడు. సో ఈ ధననందుడికి జన్మించింది చంద్రగుప్త మౌర్యుడు అని చెప్పేసి మనకి విష్ణు పురాణం తెలియజేస్తుంది అంటండి. సో మనకి ఈ యొక్క మౌర్య జాతి నుంచి మౌర్య వంశం అనేటువంటిది వచ్చిందని చెప్పేసి మనకి విష్ణు పురాణం తెలియజేస్తుంది. జైన మత గ్రంథాలు క్షత్రియులు అని చెప్తుంది అనమాట. అంటే మౌర్యులు అనేటువంటి క్షత్రియులు అని చెప్పి జైన జైన బౌద్ధ గ్రంథాలు రెండు కూడా క్షత్రియులు అని చెప్పన్నారు. కానీ పురాణాలు మాత్రం శూద్రులు అని అన్నారనమాట. ఇలా మనకి స్టేట్మెంట్స్లో ఇలా అడగచ్చండి. మనకి జైన బౌద్ధ గ్రంథాలు మనకి మౌర్యులను శూద్రులు అన్నారని చెప్పి అంటారు. కానీ ఎవరు ఏది ఎవరు ఎవరిని ఏమేమన్నారు మనకి ఐడియా ఉండాలండి. నెక్స్ట్ ముద్రా రాక్షసం, విశాఖదత్తుని ముద్రా రాక్షసం రాసింది ముద్రా రాక్షసం విశాఖదత్తుడు అనమాట. సో నందుల ఆస్థానంలో ఉన్నటువంటి రాక్షస మంత్రి ఉన్నారు, ఆయన యొక్క రాజనీతి గురించి మనకి ముద్రా రాక్షసం అనేటువంటి బుక్ తెలియజేస్తుందంట. మౌర్యులు ఇంకా ముద్రా రాక్షసం ఏం చెప్తుందంటే మౌర్యులు శూద్రులు లేదా హీనజాతికి చెందిన వారని చెప్పి చెప్తుంది ముద్రా రాక్షసం బుక్ తెలియజేసిందంటండి. నెక్స్ట్ ఏంటంటే చంద్రగుప్త మౌర్యుడు చాణక్యుని హెల్ప్తో నందవంశంలో చివరివాడైనటువంటి ధననందుని ఓడించి మౌర్యవంశం స్థాపించారని కూడా మనకు ముద్రా రాక్షసం తెలియజే తెలియజేస్తుందంటనమాట. నందుల ఆస్థానంలో ఉన్నటువంటి కవి అండి విశాఖదత్తుడు అనేటువంటి వ్యక్తి. సో ఆయన రచించిన బుక్లో మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి అందించారంట. నెక్స్ట్ హర్షచరిత్ర. హర్షచరిత్ర అనేటువంటి బుక్ రాసింది ఎవరంటే పుష్యమిత్ర వంశంలో చాలా గొప్ప రాజు ఎవరంటే హర్షవర్ధనుడు. ఈయన యొక్క ఆస్థాన కవి బాణభట్టుడు లేదా బాణుడు. ఈయన రాసినటువంటి బుక్ హర్షచరిత్ర. ఇందులో ఈ హర్షచరిత్ర అనేటువంటి బుక్లో మౌర్య సామ్రాజ్య పతనం గురించి తెలియజేస్తుంది. సో మనకి మౌర్య సామ్రాజ్య పతనం గురించి తెలియజేస్తున్నటువంటి పుస్తకం ఏంటంటే హర్షచరిత్ర. రాసింది ఎవరంటే బాణభట్టుడు. ఈయన ఎవరికి ఆస్థాన కవి అంటే పుష్యమిత్ర వంశంలో చివరి వాడైనటువంటి హర్షవర్ధనుని యొక్క ఆస్థాన కవి. ఇంకా మనకి పరిశిష్ట పర్వన్, హేమచంద్ర రాసిన పరిశిష్ట పర్వన్, ఇవి కూడా మనకి ఇవన్నీ కూడా మనకి స్వదేశీ గ్రంథాలండి. ఇవన్నీ కూడా మౌర్యుల గురించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి తెలియజేస్తున్నాయి అనమాట. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వీడియోలో మనకి రాజకీయ చరిత్ర గురించి డిస్కస్ చేసుకుందామండి. రా మనకి మౌర్యులకు సంబంధించినటువంటి రాజకీయ చరిత్ర గురించి మళ్ళీ ఒక వీడియోలో మనం తెలుసుకుందామండి. నా వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేసి మీ సపోర్ట్ని అందించండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి యూజ్ అయితే కనుక షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.
దాదాపు.